ప్రజలకు ఏ కష్టం వచ్చినా అన్ని విధాలుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కొణిదల పవన్ కళ్యాణ్ అండగా ఉంటాడని, ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దు అని ఎమ్మెల్సీ కొణిదల నాగేంద్రబాబు తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం పట్టణ సమీపంలో గల కుమారపురం గ్రామంలో ఉన్న గోకుల్ గ్రాండ్లో జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ హాజరయ్యారు. ముందుగా సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం అగ్ని ప్రమాద బాధితులకు 2 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
60 నుంచి 70% వస్తారు. మీకు ఎంతో కొంత నిజంగా కూడా కొన్ని లక్షలు మీరు ఖర్చు పెట్టుండొచ్చు. ఇదేదో కొద్దిగా మీకు స్వాంతన కలగజేయడానికి గవర్నమెంట్ పాలసీ ప్రకారం మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
సో ఈరోజు Chief Minister Medical Relief Fund నుంచి పవన్ కళ్యాణ్ గారి సిఫార్సుతోటి 24 లక్షలు 23 మంది బెనిఫిషియరీస్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి విషయంలోనూ ప్రతి సందర్భంలోనూ మన పిఠాపురం ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు చాలా మానవతా దృష్టితో స్పందిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన సిఫార్సు మేరకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఈ బెనిఫిషియరీ అందరికీ చెక్కులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ కష్టంలో పాలు పంచుకునేటువంటి, వాళ్ళ కష్టం పూర్తిగా తీర్చగలం లేదో తెలియదు కానీ అట్లీస్ట్ వాళ్ళ కష్టంలో పాలు పంచుకునేటువంటి అవకాశం మాకు వచ్చినందుకు వాళ్ళు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా.